tdp యువ మంత్రి nara lokesh పై పార్టీ శ్రేణులు మండిపడుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో చేయి కలుపుతారా అంటూ నిలదీసే ప్రయత్నం చేస్తున్నాయి. దీనికి కారణం లేకపోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ గా పనిచేసిన ఓ వ్యక్తి ప్రత్యేకంగా వచ్చి లోకేష్ ను కలిశారు. లోకేష్ తో చేతులు కలిపారు. కానీ ఆయన తనను దూషించిన వ్యక్తి అని లోకేష్ తెలుసుకోకపోవడం ఇప్పుడు విమర్శలకు తావిస్తోంది. లోకేష్ కంటే ఆయన చుట్టూ ఉన్న టీంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. tdp శ్రేణుల మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరించవద్దని లోకేష్ కు వినతులు వస్తున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో tdp శ్రేణులు దీనిపై స్ట్రాంగ్ గా రియాక్ట్ అవుతున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించేందుకు మంత్రి లోకేష్ ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో సిస్కో సంస్థతో ఒప్పందం చేసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. అందులో భాగంగా నిన్ననే సిస్కో ప్రతినిధులు మంత్రి లోకేష్ ను ప్రత్యేకంగా కలిశారు. రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సమ్మతించారు. ఒప్పందాలు కూడా చేసుకున్నారు. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో సిస్కో ప్రతినిధులతో లోకేష్ ఉన్న ఫోటో వైరల్ గా మారింది. అయితే సిస్కో బృందంలో ఓ వ్యక్తిని గుర్తించిన tdp శ్రేణులు లోకేష్ తీరుపై మండిపడడం ప్రారంభించాయి. సిస్కో ప్రతినిధుల బృందంలో ఇప్పాల రవీంద్రరెడ్డి అనే వ్యక్తి ఉన్నారు. ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సోషల్ మీడియా యాక్టివిస్టుగా పనిచేశారు. చంద్రబాబు, లోకేష్, భువనేశ్వరి, బ్రాహ్మణులను వ్యక్తిగతంగా కించపరుస్తూ కామెంట్స్ పెట్టేవారు. దారుణాతి దారుణంగా ఆ పోస్టులుండేవి. అటువంటి వ్యక్తి సిస్కోలో ఉన్నత అధికారిగా ఉన్నారు. 3 రాష్ట్రాల మేనేజర్గా కొనసాగుతున్నారు. కానీ సోషల్ మీడియాలో వైసీపీకి అనుకూలంగా పనిచేశారు. అటువంటి వ్యక్తి సిస్కో బృందంలో ఉన్నారని లోకేష్ టీం తెలుసుకోకపోవడం ఇప్పుడు విమర్శలకు తావిస్తోంది. సిస్కో బృందంతో నేరుగా లోకేష్ ను కలిసిన ఆయన కరచలనం కూడా చేశారు. దానిని tdp శ్రేణులు ఎక్కువగా జీర్ణించుకోలేకపోతున్నాయి. అయితే ఈ ఘటనపై మంత్రి లోకేష్ సీరియస్ గా స్పందించారు. సోషల్ మీడియా వేదికగా tdp శ్రేణులు లోకేష్ తీరును తప్పుపడడంతో ఆయన అలర్ట్ అయ్యారు. సిస్కో కంపెనీకి ప్రత్యేకంగా లేఖ రాశారు. ఒక పార్టీకి సోషల్ మీడియాలో పనిచేసిన వ్యక్తికి సిస్కోలో ఎలా స్థానమిచ్చారని ప్రశ్నించారు. గతంలో ఇప్పాల రవీంద్రారెడ్డి చేసిన కామెంట్స్ ను కూడా వాటికి జత చేశారు. దీనిపై సీరియస్ యాక్షన్లోకి దిగాలని కోరారు. అటువంటి వ్యక్తిని పెట్టుకుని సమాజానికి ఎటువంటి సంకేతాలు ఇస్తున్నారని ఘాటుగా లేఖ రాసినట్లు తెలుస్తోంది. దీనిపై సిస్కో ఎలా స్పందిస్తుందో చూడాలి.